బతకమ్మ పండగ సందర్భంగా మహిళలందరికీ ప్రత్యేక బహుమతులు ఇవ్వడం జరుగుతుందన్నారు సీనియర్ పాత్రికేయులు సామల హరికృష్ణ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని వేణుగోపాలస్వామి సాంబశివాలయంలో సద్దుల బతుకమ్మ పండుగ పురస్కరించుకుని గాదం వినయ్ డెకరేషన్స్ ఆధ్వర్యంలో సాంప్రదాయబద్ధంగా బతకమ్మ పాటలు పాడే మహిళలకు ప్రతి గంటకు ఒక బహుమతి చొప్పున ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని పలువురు కోరారు. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో బతుకమ్మ సందర్భంగా అన్ని వసతులు కల్పిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా బతుకమ్మ ఏర్పాట్లను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు సామల హరికృష్ణ, సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్, ఆలయ అర్చకులు పారువెల్ల రమేష్ శర్మ, వినయ్ డెకరేషన్స్ అధినేత గాదం వినయ్ తదితరులు ఉన్నారు.
సుల్తానాబాద్ పట్టణంలో సద్దుల బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకునే కార్యక్రమంలో భాగంగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఆవరణలో జరిగే వేడుకల్లో గాదం వినయ్ ఆధ్వర్యంలో మహిళలకు బతుకమ్మ వేడుకల సందర్భంగా మంచి గిఫ్టులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రతి 30 నిమిషాలకు ఒకసారి బతుకమ్మ స్టేజీలను బట్టి పట్టు చీరలు, ఇతరత్ర బహుమతులను వినయ్ గారు అందజేయడం జరుగుతుంది. వారి ఉదారత భావానికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి సోమవారం సాయంత్రం జరిగే శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఆవరణలో జరిగే బతుకమ్మ వేడుకలకు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై మన సంస్కృతి సాంప్రదాయాలను మరింత ఎత్తుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాం.